Welcome to the Tollytube.
ప్రస్తుతం తెలుగింట ఏ నోట విన్నా బిగ్ బాస్ గురించే. మాస్ లో ఈ షో పెద్ద సక్సెస్ అయింది. nani హోస్ట్ చేస్తున్న బిగ్ బాస్ టూ మరో రెండు వారాల్లో ముగియనుంది. దాంతో హౌస్ మేట్ సైతం ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుదామా అని ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటి వరకు హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎక్కడా తగ్గడం లేదు. నేనే ఫైనల్ విన్నర్ అని లోపల తెగ ఆనందపడుతున్నారు. ఇదిలా ఉంటే గ్రాండ్ ఫినాలేకి సమయం ఆసన్నమైంది. ఈ నెలాఖరి నాటికి సీజన్ టూ ముగుస్తోంది. అయితే ముగింపు ఘనంగా ఉండాలంటే Bigg Boss season two final episode ని ఒక స్టార్ హీరో గెస్ట్ అపీరియన్స్ తో ముగించాలని షో నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారట. గ్రాండ్ ఫినాలేకి సీజన్ వన్ హోస్ట్ ఎన్టీఆర్ వస్తే బాగుంటుందని అందుకు ప్రయత్నం చేశారు. కానీ తారక్ ప్రస్తుతం ఆ మూడ్ లో లేరని, అందుకు గెస్ట్ గా రావటం కుదరదని స్టార్ మా యాజమాన్యానికి చెప్పేశారట. ఓ వైపు తండ్రి హరికృష్ణ మరణంతో తారక్ బాగా కృంగిపోయారు. మరోవైపు త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత చిత్రీకరణ పెండింగ్ లో పడిపోయింది. అందుకే ఆయన స్టార్ మా ప్రపోజల్ ని తిరస్కరించారని సమాచారం. ఎన్టీఆర్ కాకపోతే మరెవరా అని ఆలోచించిన బిగ్ బాస్ యాజమాన్యం కింగ్ నాగార్జునను అప్రోచ్ అయింది. మాతో గతంలో ఉన్న అనుబంధం కారణంగానే స్టార్ మా టీవీలో వస్తున్న బిగ్ బాస్ సీజన్ టూ షోకి గెస్ట్ గా వచ్చేందుకు నాగార్జున సుముఖంగా ఉన్నట్టు టాక్. పైగా నాగార్జున nani కాంబినేషన్ లో వస్తున్న మల్టీ స్టారర్ దేవదాసు త్వరలోనే విడుదలకు సిద్ధంగా ఉంది. కాబట్టి వీరిద్దరు కలిసి ఫైనల్ విజేతని ప్రకటిస్తే ఒక పక్క తమ సినిమాకు ప్రమోషన్ రావటమే కాక బిగ్ బాస్ ఫైనల్ ఎపిసోడ్ కి కావాల్సినంత రేటింగ్ కూడా వస్తుంది. ఇదే పెద్ద న్యూస్ అనుకుంటే బిగ్ బాస్ యాజమాన్యం ఆడియన్స్ కి మరో షాక్ ఇవ్వడానికి రెడీగా ఉందని తెలుస్తోంది. అదేంటంటే నాగార్జునతో పాటు మరో స్టార్ హీరోని కూడా ఇన్వైట్ చేసే పనిలో ఉన్నారట షో నిర్వాహకులు. గతంలో Bigg Boss season one ending దశలో ఉండగా ఎన్టీఆర్ పక్కన కో హోస్ట్ గా మహేష్ బాబుని తీసుకొచ్చి ఆడియన్స్ ని థ్రిల్ కి గురి చేద్దామనుకున్నారు. అయితే స్పైడర్ మూవీ ప్రమోషనల్ యాక్టివిటీస్ తో మహేష్ బిజీగా ఉండటం వల్ల కుదరలేదు. కానీ ఈసారి ఎలాగైనా మహేష్ గెస్ట్ అపీరియన్స్ తో బిగ్ బాస్ షోకి హ్యాపీ ఎండింగ్ ఇవ్వాలని మా యాజమాన్యం భావిస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే ఒక స్టేజ్ పై nani, మహేష్ బాబు, నాగార్జున ఈ ముగ్గురు ఉంటే ఫైనల్ ఎపిసోడ్ ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.